అమ్ము, ఆపరేషన్కి అంత డబ్బు అంటే ఎలా అమ్ము? ఇంతకీ నేను కలిసి ఉండలేనా అమ్ము? జీవితాంతం మనం కలిసి ఉండలేమా అమ్ము? మన పుట్టబోయే బిడ్డను నేను చూడలేనా అమ్ము? మన పాపకు తండ్రి లేడని చెప్పుకోవాల్సిందేనా అమ్ము? అమ్ము.
ఖచ్చితంగా అతనికి 10 రోజుల వరకు ఆపరేషన్ చేయాలి, లేదంటే అతను ఖచ్చితంగా చనిపోతాడు.
10 రోజుల్లో 2 లక్షలంటే చాలా కష్టం. కేవలం 10 నిమిషాల్లో నీ 2 లక్షలు నీ చేతిలో ఉంటాయి. నీకు ఓకే అయితే రేపు ఈ అడ్రస్కి రా. మీ ఆయన ప్రాణమా నీ మానమా?
నన్ను క్షమించండి.
ఏంటమ్ము అలా మాట్లాడుతున్నావు?
కొన్ని మాటలకు అర్థాలు వేరేలాగుంటాయండి.
అమ్ము, ఎక్కడికి వెళ్తున్నావు అమ్ము?
ఎవరినన్నా సహాయం అడుగుదామని వెళ్తానండి.
నీ ఫోటో చూసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు, పిచ్చెక్కిపోతుంది. నీలాంటి అందాన్ని అనుభవించకపోతే ఈ జీవితమే వేస్ట్ అనిపిస్తుంది. <laughs> హే భగవాన్, నువ్వు ఉన్నావయ్యా. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి పద.